Hi friends, welcome back to our channel. ఏ దానాలు చేయడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? దానాలు చేయడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని వాస్తు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. తప్పకుండా జీవితంలో అవకాశం ఉన్నప్పుడల్లా దానాలు చేయాలని పెద్దలు చెప్పి ఉన్నారు. బియ్యాన్ని దానం చేస్తే పాపాలు తొలగిపోతాయి. వెండిని దానం చేస్తే మనశ్శాంతి కలుగుతుంది. బంగారాన్ని దానం చేయడం వలన దోషాలు తొలగిపోతాయి. పండ్లను దానం చేయడం వలన బుద్ధి సిద్ధి కలుగుతాయి. పెరుగు దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. నెయ్యి దానం చేస్తే రోగాలు పోతాయి, ఆరోగ్యంగా ఉంటారు. పాలు దానం చేయడం వలన నిద్రలేమి ఉండదు. తేనె దానం చేస్తే సంతానం కలుగుతుంది. ఉసిరికాయలు దానం చేస్తే మతిమరుపు పోయి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. టెంకాయ దానం చేస్తే అనుకున్న కార్యం సిద్ధిస్తుంది. దీపాలు దానం చేస్తే కంటి చూపు మెరుగుపడుతుంది. గోదానం చేయడం వలన రుణ విముక్తులవుతారు, ఋషుల ఆశీస్సులు లభిస్తాయి. భూమిని దానం చేస్తే బ్రహ్మలోక దర్శనం లభిస్తుంది. వస్త్రదానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. అన్నదానం చేయడం వలన పేదరికం పోయి ధనవృద్ధి కలుగుతుంది. ముత్యాలు దానం చేస్తే సమస్త భూమిని దానం చేసినంత ఫలితం ఉంటుంది. తీపి పదార్థాలు దానం చేయడం వలన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.